నా పేరు డాక్టర్ రమేష్, Srikara hospital work చేస్తున్నాను నేను. సీనియర్ ఫిజియోథెరపిస్ట్ అంటే ఒక థర్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఫ్రోజన్ షోల్డర్స్ అనేది కామన్గా మనం వినేవాడు. దీన్ని మనం మెడికల్ టర్మినాలజీలో అడ్హెసివ్ క్యాప్సులైటిస్ అంటాం. అంటే గూడ అనేది అది పట్టకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే జామ్ అయిపోతుంది. మన గూడ వచ్చేసేసేసి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో తిరిగే గూడ ఇది. సో ఇది ఎందుకు అవుతుంది, దాని తర్వాత ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఫిజియోథెరపీ కూడా ఏముంటుంది అనేది చాలా వరకు డౌట్లు ఉన్నాయి. కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి, ఒకవేళ నెగ్లెక్ట్ చేస్తే సర్జరీకి వెళ్ళే అవకాశం ఉందంటే ఎస్ ఉంది. సో ఏంటంటే ఫస్ట్ గూడ ఎందుకు అనేది గట్టి పడుతుంది. సో మనకి ఎప్పుడు తెలియదు, మన వర్క్స్ అన్నీ కూడా విత్ ఇన్ నైంటీ డిగ్రీస్లోనే ఉంటాయి. అంటే ఈ లెవెల్లో ఉండే డిగ్రీస్లోనే అన్నీ మన పనులు ఉంటాయి, ఇంట్లో పనులన్నీ కూడా. సో మోర్ దెన్గా వెళ్ళిపోయి ఏదన్నా ప్రిక్ చేయడం కానీ, కింద నుండి పై కానీ బకెట్లు కానీ పైన తీసే వస్తువులలో కూడా కొంచెం ట్రామా, చిన్న ట్రామా జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల పెయిన్ ఉంటుంది. ఆ పెయిన్ వల్ల మనం మూమెంట్ మనమే రెస్ట్రిక్షన్ చేస్తూ ఉంటాం. సో ఇది చేస్తే మూమెంట్ పెయిన్ వస్తుందని చెప్పేసి ఆపేసేస్తాం. సో దానివల్ల లిమిటేషన్ మూమెంట్ అనేది ఉంటుంది, దాన్ని ఎత్తలేకపోతాం, దాంట్లోనే అది మూమెంట్ రెస్ట్రిక్షన్ అవుతుంది. యాక్టివిటీస్ చాలా డిస్టర్బ్ అవుతాయి దానివల్ల. తల దూకోవడం, బట్టలు వేసుకోవడం, జుట్టు వేసేసుకోవడం, ఆడవాళ్ళకైతే బ్రష్ చేసుకోవడం కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. సో దీనికి ఏంటంటే మనకి ఎక్స్రేలో కూడా ఏం ఫైండింగ్స్ ఏం తెలియవు. సో ఎంఆర్ఐ అనేది ఫైనల్గా వెళ్ళిపోతాము. తర్వాత ఫిజియోథెరపీలో దీనికి చాలా మంచి రిలీఫ్ ఉంటుంది. షోల్డర్ మొబిలైజేషన్ ఎక్సర్సైజ్ అనేది చేస్తూ ఉంటాము. దానివల్ల షోల్డరు జెంటిల్గా మొబిలైజేషన్ చేయడం వల్ల రేంజ్ ఆఫ్ మోషన్ పెరుగుతుంది. దాంతోపాటు మనం కొన్ని పెయిన్ మొడాలిటీస్, అల్ట్రాసౌండ్ కానీ హాట్ వాటర్ ఫార్మెంటేషన్ కానీ ఫాలో అవుతూ ఉంటాం అనమాట. సో కూడా కొన్ని చిన్న పెండ్యులార్ ఎక్సర్సైజ్లు, వాల్ ఎక్సర్సైజ్లు, ల్యాడర్ ఎక్సర్సైజ్లు ఇవన్నీ కూడా పేషెంట్కి అడ్వైజ్ చేస్తూ ఉంటాం. దీస్ చాలా వరకు అయితే ఫిజియోథెరపీలో చాలా వరకు మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రోజన్ షోల్డర్లో. సో షుగర్ ఉన్న పేషెంట్లకి కొంచెం స్లోగా వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. వాళ్ళకు కూడా సెన్సేషన్ ఎక్కువ తెలియదు కాబట్టి హాట్ వాటర్ ఫార్మెంటేషన్ పెట్టిన అల్ట్రాసౌండ్ ఇచ్చినా కూడా కొంచెం తక్కువ డోసెస్తోనే మనం అల్ట్రాసౌండ్ థెరపీ చేస్తూ ఉంటాం. ఎందుకంటే బ్లిస్టర్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దానివల్ల పుండ్లు మానకపోవడం కాబట్టి ఉంటుంది. వన్ ఆఫ్ the cause కూడా షోల్డర్ frozen shoulder అవన్నీకి షుగర్ కూడా వన్ ఆఫ్ the cause అనమాట. షుగర్ లెవెల్ అన్కంట్రోల్గా ఉండడం వల్ల కూడా సో అడ్హెసివ్ క్యాప్సుల్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. సో బెటర్గా ఏంటంటే ఎర్లీగా ఫిజియోథెరపీ చేయించేసేసుకుంటే ఎర్లీగా మన రేంజ్ ఆఫ్ మోషన్ చేసేసేసుకోవచ్చు. అలానే కొంచెం నెగ్లెక్టెడ్గా మనం నైంటీ డిగ్రీస్ కంటే లేవట్లేదు, ఇబ్బంది అవుతుంది అనే టైంలో కొంతవరకు మళ్ళీ మనం స్టిరాయిడ్కి ఇంజక్షన్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. చిన్న మైనర్ సర్జరీలు కూడా చేసుకోవాల్సి వస్తుంది. దానికంటే బెటర్ ముందే కొంచెం ఎక్సర్సైజ్ చేసేసేసుకుంటే బెటర్.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ health ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.